విజయవాడ సిటీలో తుమ్మలపల్లి కళాక్షేత్రం మనం చూస్తున్నాం. ఈ కళాక్షేత్రంలో నాటకాలు, ప్రదర్శనలు, భరతనాట్య ప్రదర్శనలు, రాజకీయ సమావేశాలు, ఈ విధంగా పెద్దదైన ఆడిటోరియం లోపల ఉంది. కళాక్షేత్రం విజయవాడ మనం చూస్తున్నాం. అన్ని రాజకీయ పార్టీల వారు సమావేశాలని ఈ కళాక్షేత్రంలో ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా నాటకాలు, విశేషాలు, ఏదైనా పండగలు కూడా ప్రత్యేక కార్యక్రమాలు, ప్రభుత్వాలు నిర్వహించే కార్యక్రమాలు కూడా ఈ కళాక్షేత్రంలో ఏర్పాటు చేయడం వల్ల విజయవాడలో మంచి గుర్తింపు పొందింది ఈ కళాక్షేత్రం అనే చెప్పాలి. ఈ కళాక్షేత్రం ఒక పార్కు లాగా ఉంటుంది. లోపల ప్రముఖుల విగ్రహాలని ఇక్కడ ఆవిష్కరించారు. ప్రముఖ గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, సంగీత విద్వాంసులు దండమూడి రామ్మోహన్ రావు గారు, ఈ విధంగా సంగీత, సాహిత్య, రాజకీయ నేతల మేళవింపుగా మనకి లోపల ఈ విధంగా విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. అది విశేషంగా చెప్పుకోవచ్చు. రేడియో కళాకారులు, సంగీత విద్వాంసులు దండమూడి రామ్మోహన్ రావు గారు, మృదంగ విద్వాంసులు. ఈ విధంగా మేధావుల శిల్పాలు, వారి యొక్క విగ్రహాలని ఇక్కడ ఏర్పాటు చేయటం ఎంతో విశేషంగా చెప్పుకోవచ్చు. చక్కని గ్రీనరీ, ఒక పార్కు లాగా ఉంటుందన్నమాట లోపల భాగం. కళాక్షేత్రం లోపల మనం చూస్తున్నాం. వేటూరి సుందరరామమూర్తి, ప్రముఖ సినీ రచయిత వేటూరి సుందరరామమూర్తి గారు. చూడండి, ఒక పార్కులాగా మనకు కనిపిస్తుంది. ఎంట్రన్స్లో కళాక్షేత్రంకి వెళ్ళంగానే, వెలుపల భాగం నుంచి లోపలికి వెళ్ళంగానే ఎంట్రన్స్లో ఒక పార్కు ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఈ విధంగా ఈ కళాక్షేత్రాన్ని అభివృద్ధి చేశారు. మరింతగా అభివృద్ధి చేయాలని చాలామంది కోరుతున్నారు. పెద్ద ఆడిటోరియం కళాక్షేత్రం విజయవాడ నగరపాలక సంస్థలో మనం చూస్తున్నాం. ఈ విధంగా రాత్రి వేళ ఇక్కడ వాటర్ ఫౌంటైన్ కూడా ఉపయోగిస్తారన్నమాట. పెద్దదైన కళాక్షేత్రం. సంగీత కార్యక్రమాలు కానీ, సాహిత్య కార్యక్రమాలు కానీ, రాజకీయ కార్యక్రమాలు కానీ, అన్ని కార్యక్రమాలకి ఒక వేదికగా ఈ విజయవాడ నగరానికి ఉపయోగించే ఒక కళాక్షేత్రంగా ఈ వేదికను మనం చెప్పుకోవచ్చు. చాలామంది రాజకీయ నాయకులు, మేధావులు, సైంటిస్టులు, సంగీత విద్వాంసులు, రచయితలు అందరి విగ్రహాలని ఈ కళాక్షేత్రం లోపల ఆవిష్కరించారు. అది విశేషంగా మనం చెప్పుకోవచ్చు. వారి గొప్పతనం ఏంటి, వారు ఎప్పుడు పుట్టారు ఏంటి అనే విషయాలను కూడా వారి విగ్రహాల క్రిందే ఏర్పాటు చేశారు. టవర్ చూడండి, బయట కళాక్షేత్రం బయట పెద్దదైన టవరు.
ఈ విధంగా విజయవాడ మధ్యలో అంతర్భాగంగా మనకు కనిపిస్తుంది కళాక్షేత్రం. కళాక్షేత్రం నుంచి బయటికి వస్తే మనం పోలీస్ కంట్రోల్ రూమ్కి వెళ్ళిపోవచ్చు కుడివైపుగా, ఎడమవైపుగా కాళేశ్వరం మార్కెట్కి వెళ్ళిపోవచ్చు. అంటే విజయవాడ 2 టౌన్కి 1 టౌన్కి మధ్య మార్గంగా ఈ కళాక్షేత్రం మనం చూడొచ్చు అనమాట. ఎందరో మేధావులు, మహనీయులు విజయాలు సాధించిన అందరి విగ్రహాలు ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. ఎస్వి రంగారావు గారు, ప్రముఖ సినీ నటులు ఎస్వి రంగారావు గారి విగ్రహం మనం చూస్తున్నాం. ఏదైనా సమావేశాలు, మహాసభలు ఇవి కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం విశేషంగా చెప్పుకోవచ్చు. పెద్దదైన కళాక్షేత్రంలో ఈ విధంగా సభలు, సమావేశాలు, సంగీత కార్యక్రమాలు, భరతనాట్య కార్యక్రమాలు అన్నీ కూడా తుమ్మలపల్లి వారి కళాక్షేత్రంలో జరుగుతూ ఉంటాయి. అది విశేషంగా చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ జిల్లాకి వెన్నెముకగా ఉంది ఈ కళాక్షేత్రం. చాలామంది దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి విచ్చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఆడిటోరియం ఉంది కాబట్టి ఒక సినిమా హాల్లో మనం కూర్చొని చూస్తున్నామా అన్నట్లుగా సిట్టింగ్ సిస్టమ్ కూడా కనిపిస్తుంది లోపల. ఏదైతే అధునాతన రీతిలో విజయవాడ నగరపాలక సంస్థకి అనుగుణంగా దీనిని ఏర్పాటు చేశారని చెప్పాలి. గతం కంటే మిన్నగా వసతులు కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం కళాక్షేత్రంలో అన్ని రాజకీయ పార్టీల వారికి అవకాశం కల్పిస్తారు. వారు వారి నాయకులతో ఈ విధంగా ప్రచారాలు చేస్తూ ఉంటారు. బీసీ మహాసభ గురించి ఇక్కడ ప్రత్యేకంగా ప్రచారం చేస్తున్నారు చూడండి. బీసీ మహాసభ నిన్ననే జరిగింది. ఈ విధంగా జాతీయ పార్టీలు, రాజకీయ పక్షాలు, సాంస్కృతిక విభాగాలు, నాటకరంగ సంస్థలు అందరికీ కూడా ఈ కళాక్షేత్రంలో అవకాశం కల్పిస్తారు. అది విశేషంగా చెప్పుకోవచ్చు. సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ కళాక్షేత్రం విజయవాడకి వస్తూ ఉంటారు అభిమానులు. ప్రదర్శనలు ఇవ్వటం ద్వారా కళాక్షేత్రం ఎంతో అభివృద్ధి చెందిందని చెప్పాలి. ఒక సినిమా హాల్ లాగా లోపల మనం చూడొచ్చు అనమాట. ప్రకృతి చెట్లను పెంచడం ద్వారా బయట పచ్చదనాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నారనే చెప్పాలి. ఇటుగా వెళ్తే మనం కాళేశ్వరం మార్కెట్ వైపు వెళ్ళిపోవచ్చు. కళాక్షేత్రానికి బయటకు వచ్చాం. ఇటు నుంచి మనం విజయవాడ కాళేశ్వరం మార్కెట్ వైపు వెళ్ళిపోవచ్చు. బయట కూడా విగ్రహాలను ఏర్పాటు చేశారు చూడండి. మేధావుల విగ్రహాలు, రాజకీయ నాయకుల విగ్రహాలు ఈ కళాక్షేత్రం సన్నిధిలో మనం చూడొచ్చు అనమాట. లలిత కళల ఆవిష్కరణగా కళాక్షేత్రాన్ని చూడొచ్చు. విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో మనం చూస్తున్నాం అనమాట. ఈ టవరు గతంలోనే నిర్మాణం చేశారు. కళాక్షేత్రం ఎదురుగానే పెద్దదైన టవర్ అన్నమాట. అంటే విజయవాడ మున్సిపాలిటీ ఏర్పడి 100 సంవత్సరాల అయిన సందర్భంగా టవర్ని ఏర్పాటు చేశారు. కళాక్షేత్రం విజయవాడ.